హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను Suman farmer YouTube channel. ముందుగా రైతు సోదరులకు కోరుకున్నది ఏంటంటే వీడియో పూర్తిగా చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. పూర్తిగా చూసి ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. ఓకే అండి, ఇప్పుడు మన తోట చూపిస్తాను ఇప్పుడు. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇదేనండి మన తోట, మిరప తోట. మధ్యలో ఒక పోలు, ఇటు సైడు పొలం. మన తోటకి ప్రధాన సమస్య ఎప్పుడు నల్లి, నల్లతామర విపరీతంగా పెరిగిపోయింది, చాలా పెరిగిపోయింది. ఇంకొకటి విల్టు, అక్కడక్కడ చాలా చెట్లు అయితే చనిపోవడం జరిగింది. ఎన్ని మందులు పోసినా చల్లినా అసలు ఆగట్లేదు విల్ట్ అయితే. విల్టుతోని చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఇక్కడ కనిపిస్తుందిగా ఒక చెట్టు, అక్కడ చాలా చెట్లు చనిపోయినాయి. ఒక 10 గుంటలు అయితే చాలా ఎఫెక్ట్ ఉంది. మిగతా ఒక 30 గుంటలు అయితే ఏం కనిపించట్లేదు ఇప్పుడైతే ప్రజెంట్ అయితే. తోట నీట్గా చాలా బాగుంది. మొన్న చివరిసారి రెండోసారి మనం రెండో తారీఖు 12వ నెల స్ప్రే చేసిన మందు అయితే సూపర్ లావా 5G Noah company వాళ్ళది. రిజల్ట్ చాలా బాగుంది. అంటే మనకు కావాల్సింది ఇగురు, అసలు ఇగురు ఆగిపోయింది. ఒక స్టెప్పు అంటే ఒక కాపు కాసి మిరపకాయలు కాసి అక్కడే ఆగిపోయింది. అందుకోసమని మనకు కావాల్సింది ఇగురు, దాంతోపాటు నల్లి నల్ల తామరకని చూసుకోవచ్చు. మనకు కావాల్సింది ఎగురు కాబట్టి ఈ 10 గుంటల వరకు అయితే అసలు ఎగురు రావట్లేదు అసలే, ఎందుకంటే కింద విల్టు ప్రాబ్లం ఉంది. మిగతా 30 గుంటల వరకు అయితే కొంచెం ఎగురు వచ్చేసింది. దాంతోపాటు నల్లి నల్ల తామర లైట్గా కంట్రోల్ చేసింది సూపర్ లావా 5G. ఎగురు అయితే ఎక్సలెంట్, చాలా బాగా రిజల్ట్ ఇచ్చింది. దాని తర్వాత అది 12వ డోసు. 13వ డోసు అయితే మనం నిన్న 10వ తారీఖు 12వ నెల 2024 అంటే 8 రోజుల గ్యాప్తోని ఎక్స్పో ప్లస్ సహస్ర కంపెనీ వాళ్ళది, అది కూడా పెడతాను వీడియోలో, ఆ బాటిల్స్ కూడా పెడతాను. అది ఎందుకంటే నల్లి నల్ల తామర పూత, ఇప్పుడు పూత అయితే లేదండి, తోటకైతే పూత లేదు. అది నిన్న స్ప్రే చేయడం జరిగింది. నిన్న వీడియో తీద్దాం అనుకున్నా కుదరలేదు, ఈవినింగ్ అయిపోయింది. అది స్ప్రే చేయడం జరిగింది 13వ డోసు ఏంటి ఎక్స్పో ప్లస్ సహస్ర కంపెనీ వాళ్ళది. దాని రిజల్ట్ ఎక్సలెంట్ ఉంటుంది. రేటు 1750.
దాని రిజల్ట్ అయితే బాగుంటుంది. ఆ రిజల్ట్ కూడా చూపిస్తాను మీకు. ప్రతిసారి మనం స్ప్రే చేసిన 6 రోజులకి లేకపోతే 7 రోజులకి మనం రిజల్ట్ అయితే చూపించడం జరుగుతుంది. ఇప్పుడైతే మన తోటకి ఎగురుంది, పూత లేదు, నల్లి ఉంది, నల్లి నల్లతామర రెండు ఉన్నాయి. వీటిని కంట్రోల్ చేయడానికి మరియు పూత రావడానికి మనం స్ప్రే చేసిన మందు అయితే సహస్ర కంపెనీ వాళ్ళది ఎక్స్పో ప్లస్. దాని రిజల్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. తక్కువ రేట్లో, అంటే తక్కువ రేట్లో అంటే అది కూడా 1750. అది నేను స్ప్రే చేసిన మందులో ఇప్పుడు అంటే ఎక్కువ రేటు మందు సూపర్ లావా 5G 12వ డోసు, ఇది 13వ డోసు. ఈ రెండే పెద్ద మందులు అన్నట్టు. ఇప్పుడు మన తోట ఇలా ఉంది. నేను కింద పోసిన మందు కూడా చూపిస్తాను మీకు. ఇక్కడే ఉంది బాటిల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. కొనిక ఫంగిసైడ్, కొనిక ధనుక కంపెనీ వాళ్ళది. ఇంకోటి రూటెక్స్, ఫాస్ట్ రూటెక్స్ అని, ఇది కూడా బాగా పనిచేస్తుంది కానీ దీంతోనే ఆగట్లేదు అసలే. ఈ రెండు అయితే పోయడం జరిగింది. కింద గంభీర్ ప్లస్ కూడా వేయడం జరిగింది. ఇంకొకటి బయోజెన్ జెల్ అని అది కూడా చల్లడం జరిగింది. కాకపోతే అసలు ఆగట్లేదు. మీకేమైనా తెలుసుంటే ఏ మందులైనా అంటే కింద పోస్తే కానీ చల్లితే కానీ ఆగిపోతుంది, విల్ట్ సమస్య ఆగిపోతుందంటే ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. లేకపోతే నా నెంబర్ చెప్తాను, 8500788025, ఇదే నా నెంబరు. ఫోన్ చేసి చెప్పండి అన్న, చాలా రైతులకి యూజ్ అవుద్ది. అసలు విల్ట్ ఆగట్లేదు. ఇది మా అన్న వాళ్ళ తోట, కనీసం ఒక 20 గుంటల దాకా చనిపోవడం జరిగింది. విల్ట్ అస్సలు ఆగట్లేదు. చూస్తున్నారు కదా, విల్ట్ సమస్య చాలా బాగుంది, చాలా ఎక్కువ ఉంది. సారీ, విల్టును ఆపాలంటే అసలు కావట్లేదు. ఓకే అండి, అందరికీ బాయ్. జై జవాన్ జై కిసాన్. ఒక లైక్ అయితే చేయండి రైతులందరూ, ఎందుకంటే ఎక్కువ మంది రీచ్ అవ్వాలంటే, ఎక్కువ మంది రైతులకు రీచ్ అవ్వాలంటే మీ లైక్ చాలా అవసరం అన్న. అందుకనే లైక్ చేయండి, ఇతర రైతులకు కూడా షేర్ చేయండి. ఓకే అండి, బాయ్. జై జవాన్ జై కిసాన్.